వందనాలయ్యా. చేరువచ్చిన మీ అందరికి వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను సావు బతుకుల్లో ఉంటే అందరూ డాక్టర్ గారు కూడా ఇంకా రాడు ఇక బయటికి అన్నారు. ఇంకా చిన్న పాస్టర్ గారు, పెద్ద పాస్టర్ గారు వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేశారు. తెల్లారి పొద్దున్న కల్లా మంచి రిపోర్ట్ వచ్చింది.
ఆమేన్. చప్పట్లు కొట్టండి అందరూ గట్టిగా.
Praise the Lord. స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక.
ఇది నా చిన్న సాక్ష్యం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ప్రభు అన్నగారు బాలకోటయ్య పట్ల ప్రభు గొప్ప కార్యం చేశాడు ప్రియులారా. ఆయన చనిపోయేటువంటి పరిస్థితుల్లో డాక్టర్లు చేతులెత్తేశారు. అలాంటి పరిస్థితుల్లో ప్రియులారా హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి అక్కగారు, లక్ష్మి అక్కగారు, మరి అక్కగారు, అయ్యా మా ఆయనకి ఇట్లా సీరియస్గా ఉంది, మీరు వచ్చి ప్రార్థన చేయాలి అని అక్కగారు చెప్పారు. అంత మాత్రమే కాదు, మా ఆయన దే-, దేవుడు బ్రతికిస్తే మేమంతా కూడా యేసయ్యని నమ్ముకుంటాం, మందిరానికి వస్తామన్నారు. కొట్టు చప్పట్లు గట్టిగా హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
అక్కగారు ఎంతో విశ్వాసంతో ఫోన్ చేశారు. నేను ఒంగోలుకి వెళ్ళి హాస్పిటల్లో ఐసీయూలోకి వెళ్ళి చూసి వచ్చాను. లోపల ఐసీయూలోకి వెళ్తే అన్నగారి పరిస్థితి ఎలా ఉందంటే ముఖం ఇంత ఎత్తు వాసిపోయింది, కాళ్ళు చేతులు పొట్ట అన్నీ ఉబ్బిపోయి ఉన్నాయి. చూడంగానే నేనే షాక్ అయిపోయా. అరే ఈ మనిషిలో ఇంక ఏడ ప్రాణం ఉంది అనుకున్నాను నేను చూడంగానే. సరే ప్రభువా మీ చిత్తం నాయనా. అక్కగారు ఎంతో ఆశతోటి ఇక్కడ దాకా పిలిపించారు, మీరు ఈ బిడ్డను బ్రతికించండి అని ప్రభు నామంలో ప్రార్థన చేసి వచ్చాం. దేవుని స్తోత్రం. తర్వాత సంఘంలో చెప్పాం, తండ్రి గారు పెద్ద ఆయన ప్రార్థన చేశాడు. ఆ ఇటు చిలకలూరుపేటలో అన్నోళ్ళు, దావీదు అన్నోళ్ళు, అక్కగారు వాళ్ళు వాళ్ళ సంఘం కూడా ప్రార్థన చేశారు. దేవుడు ఆశ్చర్యకరంగా అన్నగారిని బ్రతికించి ఈరోజు సజీవ సాక్షిగా నిలబెట్టాడు. కోటి చప్పట్లు గట్టిగా దేవునికి స్తోత్రం. కేవలం దేవుడు మాత్రమే అన్నగారిని ప్రియులను బ్రతికించి ఈరోజు సజీవ సాక్షిగా నిలబెట్టాడు. మరి ఆయన క్రొత్త కాబట్టి సరిగా చెప్పలేక ఆ రెండు మాటలైన ధైర్యంగా చెప్పాడంటే ఇది దేవుని కృప, దేవుని స్తోత్రం. అందుకని ప్రియులారా ఈరోజు ఇక్కడ ఈ యొక్క కృతజ్ఞత కూడికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి లైవ్లో చూసేవారు కూడా అందరూ మీ జీవితాల్లో కూడా దేవుడు బాలకోటయ్య జీవితంలో చేసిన దేవుడు మీ అందరి జీవితాల్లో కూడా ప్రభు కార్యాలు జరిగించును గాక. ఈ కుటుంబం కొరకు అందరూ ప్రార్థన చేయాలని ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం.